కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి మిద్దె తోటల పెంపకంపై సలహాలు మరియు అనుభవాల గురించి T ప్రమోద్ చంద్ర గారితో పరిచయం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి నిజామాబాద్లోని ప్రగతి నగర్లో టేక్లీ ప్రమోద్ చంద్ర గారి ఇంట్లో ఉన్నాము. వారు కొన్ని సంవత్సరాల నుంచి ఈ మిద్దె తోటలు సాగు చేస్తున్నారు. మరి దీంట్లో వాళ్ళు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, భూసారం పెంచేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ప్రమోద్ గారు, మీరు మేడపైన ఇన్ని రకాల పూల చెట్లు, పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు, అదేవిధంగా ఔషధ గుణాలు ఉన్న మొక్కలు పెంచుతున్నారు కదండి. అసలు ఈ మిద్దె తోటలు పెంచాలనే ఆలోచన మీకు ఏ విధంగా వచ్చిందండి?
బేసికల్లీ నేను అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను సార్. మాది ఇక్కడ 30 కిలోమీటర్స్లో కొరటపల్లి. మాకు వ్యవసాయం ఉంది. చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయంలో ఆరితేరినాను. కాబట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్డ్ అయిన తర్వాత మనము ఊళ్ళో కాకుండా మనం ఇక్కడ కూడా పెంచుకోవచ్చు కదా మొక్కలు అని చెప్పేసి మొదట్లో చిన్న చిన్న డబ్బాల్లో, వాటర్ క్యాన్స్లలో, ఆ తర్వాత కూలర్ డబ్బాలలో, అన్నిట్లలో కూడా మొక్కలు పెంచాను. ఎప్పుడైతే పెంచామో అప్పుడు ఏమవుతుందంటే కొన్ని పెద్ద మొక్కలు ఉంటాయి. చిన్న మొక్కలకి ఒకే 4 ఇంచుల వరకు భూమిలో ఉంటే మనము డబ్బాల్లో పెంచవచ్చు. అప్పుడు మనం పండ్ల మొక్కలు పెంచాలి, ఇంకా కొద్ది లార్జ్ సైజులో చేయాలి అనుకున్నప్పుడు ఆ డబ్బాల సైజు మట్టి దాంట్లో సరిపోదు. దానికి ఎరువు అదంతా కూడా మొక్కలకు సరిపోదు. కాబట్టి ఒక్క క్రాప్తోనే దాంట్లో భూసారం అంతా వెళ్ళిపోతుంది. తర్వాత అది దాంట్లో రాదు. మనం మొక్కలు పెట్టామా, మొక్కలు అయ్యాయా అన్నది ఉంటుంది, క్రాప్ మాత్రం రాదు. అందుకే నేనేం చేశానంటే తర్వాత నాకు ఆలోచన వచ్చి తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు మిద్దె తోటలకు ఆయన ఆది, అటువంటి వారి యూట్యూబ్లు అవన్నీ చూసి వారి సలహాలు మేరకి చూసి పిల్లర్లు భీములు ఉంటాయి. హౌస్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు నా మిద్దె తోట ఏదైతే థర్డ్ ఫ్లోర్ మీద ఉంది, అయితే అక్కడ ఏం చేయాల్సి ఉంటుంది అంటే వారు కూడా ఇదే చెప్పారు, తుమ్మిటి రఘోత్తమ్ రెడ్డి గారు, పిల్లర్లు భీములు సపోర్ట్ తీసుకొని అక్కడ తొట్లు కట్టుకోండి అని చెప్పారు. నాకు ఆ ఆలోచన చాలా నచ్చింది. అప్పుడు ఏం చేశానంటే నేను పిల్లర్ల మీద దిమ్మె లాంటి తయారు చేసి దాని మీద స్లాబ్ వేశాను. డైరెక్ట్గా స్లాబ్ మీద కాకుండా స్లాబ్ మీద దిమ్మెలు పెట్టి దిమ్మెల మీద మళ్ళీ స్లాబ్లు వేసి 4x8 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 అలాంటి పెట్టి దాంట్లో 3 feet 4 feet వరకు హైట్లో వేసి అందులో మొదట్లో డైరెక్ట్ మట్టికి బదులు ఎండుటాకులు తీసుకొచ్చాను. ఎండుటాకులతో నింపాను. ఎందుకంటే ఎండుటాకులు ఏమవుతుంది, స్లోగా ఫర్టిలైజర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏది పేడ వేసినా ఏది వేసినా ఇమీడియట్గా కానీ 6 నెలలకు సంవత్సరం వరకు ఉంటుంది. కానీ ఎండుటాకులు తీసుకొచ్చి వేయడం వల్ల అడ్వాంటేజ్ ఏమిటంటే కోకోపీట్కి బదులుగా తడిని పట్టుకొని ఉంటుంది. తర్వాత అది స్లోగా డీకంపోజ్ అయ్యి స్లోగా ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటుంది. ఆ పెద్ద పెద్ద మడులు కట్టేసి ట్యాంకులు నిర్మించాను నేను. దాదాపు ఒక 9 ట్యాంకులు నిర్మించి అందులో మొదట్లో ఆకులు వేసి తర్వాత ఎరువు వేసి మట్టితో పాటు కలిపేసి వేశాను. వేసిన తర్వాత అందులోంచి పెద్ద పెద్ద మొక్కలు పెట్టడం మొదలు పెట్టాను. పూల మొక్కలు, తర్వాత నా దగ్గర అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి. మామిడి, రాంఫలము, సీతాఫలము, లక్ష్మణ ఫలము, హనుమాన్ ఫలము అలాంటి చెట్లు ఉన్నాయి. తర్వాత గ్రేప్స్ ఉన్నాయి. కూరగాయలలో వచ్చేసి దొండకాయలు, బెండకాయలు, ఇవన్నీ సీజనల్గా వచ్చే కూరగాయలన్నీ, వంకాయలు, అన్ని కూరగాయలు, టొమాటోలు అన్నీ కూడా ఉంటాయి. కాకరకాయ పర్టికులర్లీ మిద్దె తోట మీద 365 days కాకరకాయ, దొండకాయ కంపల్సరీ ఉంటుంది. దానికి సీజన్ అంటూ ఉండదు, పెడుతూ పోతే వస్తూనే ఉంటాయి అన్నమాట. అలాగా వీటికి ఏంటంటే మొక్కలు పెట్టాము, క్రాప్ వస్తుందా లేదా అనేది కాకుండా మొక్కలని మనము మన ఇంట్లో పెట్స్ పెంచుకుంటాము. మన పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళు ఊరికి నీళ్లు ఇవ్వడంతో వాళ్ళకి కాదు, సరిపడ పోషకాలు ఇవ్వాల్సి వస్తుంది. సరిపడ పోషకాలు ఇస్తేనే పంట అంటూ ఉంటుంది. మన చిన్న పిల్లలాగా వాటిని చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికని చెప్పేసి నేను 3-4 రకాలటువంటి ఎరువులు ఇస్తూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆర్గానిక్ డీకంపోజర్, జాగరీతో బెల్లంతో కలిపి డీకంపోజ్ చేసేసి వాటిని ఇస్తుంటాను. అది బాగా మంచి ఫలితాలు ఇస్తుంటుంది. అదొకటే కాకుండా ఆవు మూత్రము, ఆవు పేడ చాలా స్టాక్ ఉంటుంది నా దగ్గర, చాలా తీసుకొచ్చి పెడతాను. ఎందుకంటే జనరల్గా మనం వాడాలి అంటే కనీసం 6 నెలలు సంవత్సరం దాటినటువంటి ఎరువునే వాడాల్సి ఉంటుంది. ఫ్రెష్ పేడనే వేయకూడదు. ఫ్రెష్ పేడ వేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లోంచి మళ్ళీ పురుగులు రావడము చేయడము మొదలవుతుంది, రూట్స్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అది తర్వాత ఇంకోటి బనానా పీల్ ఫర్టిలైజర్స్. నా దగ్గర ఎదురుగానే హాస్టల్ ఉంటుంది, పిల్లలకి బనానాస్ ఇస్తుంటారు. అక్కడ వాచ్మెన్ చెప్పేస్తే ఆ పీల్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు అనమాట. బనానా పీలు ప్లస్ జాగ్రీ రెండు కలిపేసి వారం రోజులు పెట్టేస్తే మంచి బ్యూటిఫుల్ ఎరువు తయారవుతుంది. అది అన్ని మొక్కలకు దాంట్లో అన్ని రకాల మెగ్నీషియము, పొటాషియం, కాల్షియం అన్నీ కూడా ఉంటాయి దాంట్లో. కాబట్టి ఆ విధంగా మొక్కలకి నరిష్మెంట్ ఇస్తూ ఉంటాను. నరిష్మెంట్ ఇచ్చినప్పుడు మంచి క్రాప్స్ వస్తూ ఉంటాయి, సంతోషంగా ఉంటుంది. మనం బయటకు వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. కొద్దిగా అవసరం అంటే కొద్ది కొద్ది మోతాదులో కొంటాము. ఇక్కడే మన దగ్గరనే మునగ చెట్లు కూడా ఉన్నాయి నా దగ్గర. ఈ సంవత్సరం అయితే విపరీతంగా మునగకాయలు వచ్చాయి. వీధి మొత్తం పంచేసాము మేము మునక్కాడలు, పెద్ద పెద్ద మునక్కాడలు చాలా చక్కటి. అలాగే మునగ ఆకుని వాడుతూ ఉంటాము. అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు ఉంటాయి. తోటకూర, పాలకూర, మెంతికూర, చుక్కకూర, అలాంటి ఆకుకూరలు అన్నీ ఉంటాయి. ఈవెన్ తెలంగాణలో గుల్మాక్షి అంటారు, చంద్రకాంత అంటారు. 90% ఎవరికి తెలియదు. దాని ఆకులు కూడా చాలా మెడికల్లీ ఇంపార్టెంట్. దాని కూర కూడా బాగుంటుంది, పాలకూరలాగా. ఇంకోటి ఇక్కడ తెలంగాణలో వెన్నాద్రి అంటారు, వెన్నాదేవి అంటారు, వెన్నాద్రి అంటారు. ఆ కర్రీని మనం వాడొచ్చు అని చాలామందికి తెలియదు. మేము దాదాపు వారానికి ఒకసారి ఆ వెన్నాద్రిని వాడుతూ ఉంటాము. చాలా బలమైన కూర, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అది వాడాలి అన్న సంగతి తెలియదు చాలామందికి. ఈవెన్ దొండాకు కూడా, దొండ చెట్టు ఆకుకూరలాగా పనికొస్తుంది. జనరల్లీ మేము ఎప్పుడు కూడా ఆకుకూరలు మాత్రం మేము బయట నుంచి తీసుకురాము. ఎప్పుడైనా అవసరం పడితే కొన్ని ఏదైనా లిమిటెడ్ కాయగూరలు తీసుకురావాల్సి వస్తుందేమో అప్పుడప్పుడు. కానీ ఆకుకూరలు మాత్రం మన దగ్గరనే వస్తాయి. కొద్దిగా ఆకుకూరల కోసం మనం చిన్న చిన్న ఎక్స్పెండిచర్ ఇన్కర్ చేయలేని వాళ్ళు అటువంటి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని దాంట్లో కూడా ఆకుకూరలు వేసుకుని విపరీతంగా వస్తూ ఉంటాయి. ఇట్లా వేస్తూనే మళ్ళీ వేస్తూ ఉండాలి, కోస్తూనే మళ్ళీ వేస్తూ ఉండాలి. ఆల్టర్నేట్గా 10-15 డబ్బాలు పెట్టుకొని చేస్తూ ఉంటే మనకు చాలా మంచి ఆరోగ్యమైనటువంటి ఆకుకూరలు మన అందుబాటులో ఉంటాయి. మిద్దె తోట హెల్త్ బాగా ఉంటుంది. అన్నిటికంటే కూడా మేము ఎప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడదు. నా వయసు 73 కంప్లీట్, 73 ప్లస్. కానీ ఇప్పటిదాకా నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇక్కడే రణపాల ఉంటుంది, షుగర్ కోసము ఇన్సులిన్ ప్లాంట్ ఉంటుంది. వీటితో మనం షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది. చెన్నంగి ఉంటుంది. నా దగ్గర passion fruit, dragon fruit, last year dragon fruit దాదాపు 50-60 వచ్చాయి. ఈ సంవత్సరం అయితే నా దగ్గర నేను 100 ప్లస్ డ్రాగన్ ఫ్రూట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. నేను ఆగస్ట్లో ఫస్ట్ క్రాప్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ క్రాప్ జనవరి దాకా నాకు క్రాప్స్ వస్తూనే ఉంటాయి. లాస్ట్ ఇయర్ తీసిన జనవరి దాకా వచ్చాయి. ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇవ్వడంతో దాంట్లో డ్రాగన్ ఫ్రూట్లో 3 టైప్స్ ఉంటాయి. నా దగ్గర ఒక్కటే ఉంది, పింక్ పల్ప్ ఉంది. దాంట్లో వైట్ అవుట్ ఉంటుంది, ఎల్లో అవుట్ ఉంటుంది. కానీ టేస్ట్కి కూడా పింక్ కలరే బాగుంటుంది. అందుకోసం నెక్స్ట్ టైం ఎల్లోది ట్రై చేద్దామని అనుకుంటున్నాను.
మరి ప్రమోద్ గారు, మీరు చాలా అంటే దగ్గర దగ్గర 300 మొక్కలు మనకు కనిపిస్తున్నాయి కదండి. ఈ 300 మొక్కల్లో మీరు మసాలాకు సంబంధించిన దినుసులకు సంబంధించిన మొక్కలు కూడా పెట్టారండి. మరి ఈ వివిధ రకాల మొక్కల విత్తనం కానీ లేకపోతే దీనికి సంబంధించిన సమాచారం కానీ మీరు ఎక్కడి నుంచి సేకరించారండి?
నా దగ్గర మసాలా దినుసులు మొక్కలు ఉన్నాయి. ఆల్ స్పైస్ ఉంది, బిర్యానీ ఆకు ఉంది. బిర్యానీ చెట్టు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు అంటాము, పువ్వుని బండ పువ్వు అంటాము, దాల్చిని చెక్క అంటాం. బెరడు ఏదైతే ఉంటుందో అది ఒకటే ముక్క, ఒకటే ముక్కలో 3 రకాలుగా యూజ్ అవుతుంది అని. ఆకు బిర్యానీ ఆకు అంటాము, దాని పువ్వుని బండ పువ్వు అంటాము, తర్వాత బెరడుని దాల్చిన చెక్క అంటాము. ఇది అన్నీ కూడా ఒక్క మొక్క నుంచి వస్తాయి. జనరల్ ఏంటంటే నేను హైదరాబాద్లో అశోక్ నగర్లో నర్సరీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, దాదాపు 10 నర్సరీలు ఉన్నాయి. వాళ్ళకి చెప్తే వాళ్ళు తెప్పించి పెడతారు. ఏ మొక్క అయినా మొత్తానికి కాస్ట్లీ మొక్కలన్నీ కూడా నేను అక్కడి నుంచి తీసుకొచ్చాను, అశోక్ నగర్ నుంచి. మంచి మంచి మొక్కలు ఇచ్చారు వాళ్ళు. ఎవరికైనా అవసరం ఉంటే నేను నెంబర్ కూడా షేర్ చేస్తాను. మంచి మొక్కలు ఇచ్చారు, అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాను. మొక్క 99% సర్వైవల్ అయింది. నా దగ్గర మహాబిల్వము, ఏకబిల్వము, మామూలు బిల్వాకు 3 ఆకులతో ఉంటుంది, అలాంటి బిల్వాకులు కూడా ఉన్నాయి. చాలా చక్కగా వస్తున్నాయి నా దగ్గర. తర్వాత మెయిన్ ఏమిటంటే నేను వాడే ఎరువుల్లో వేస్ట్ డీకంపోజర్, బెల్లంతో ఆల్టర్నేట్గా ఆవు పేడ, గోమూత్రము, ఆ తర్వాత బనానా పీల్ ఫర్టిలైజర్, ఈ 3 రకాలే ఇస్తుంటాను. ఎగ్ షెల్స్ కాల్షియం కోసం. ఇంకా నేను మిగతా ఆన్లైన్లో తెప్పియడము చేయడము అలాంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే మనం దగ్గర ఉన్న దాంతో వాడుకోవచ్చు. కొద్దిగా మనం నా మిత్రులకు నా సజెషన్ ఏమిటంటే మిద్దె తోట మెయింటైన్ చేయడము అంత కష్టమైన పనేం కాదు. కానీ ఏమిటంటే మనకు కనీసము డైలీ 2 అవర్స్ మనం స్పెండ్ చేయగలిగినటువంటి అవసరం ఉంటుంది. కనీసం 1 అవర్ అయినా కనీసం స్పెండ్ చేయాల్సి వస్తుంది. 1 అవర్ స్పెండ్ చేస్తాము అని అనుకునే వాళ్ళు మాత్రమే మిద్దె తోటని పెట్టుకోవడము నా సలహా. లేదు నాకు టైం లేదు అనుకుంటే, టైం లేకపోతే వాటిని చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మనం దాన్ని నరిష్మెంట్ చేయకుండా మంచిగా పెంచకుండా ఉంటే దాంట్లో మనం అనుకున్నటువంటి మీనింగ్ ఉండదు. నా దగ్గర లవంగం చెట్టు ఉందండి. లాస్ట్ ఇయర్ కొన్ని లవంగాలు వచ్చాయి, ఎక్కువ రాలేదు. అదేంటంటే సమ్మర్ని వేడిని తట్టుకోదు అది. దానికోసం అని చెప్పేసి దాని చుట్టుపక్కల ఏం చేస్తానంటే పెద్ద మొక్కలు పెడతాను. ఎండాకాలం ప్రతి పైన కొమ్మలు వాడిపోయి కాలిపోతూ ఉంటాయి, కింద మాత్రం బాగానే ఉంటుంది. మళ్ళీ వర్షాలు పడుతూనే మళ్ళీ వచ్చేస్తుంది. దానికి అటువంటప్పుడు నెట్టో ఏదో వేసి లవంగం చెట్టు ఎవరైనా పెట్టాలనుకుంటే వేడికి తట్టుకోదు కాబట్టి నెట్ వేసి పెట్టడం బెటర్. లవంగం లాస్ట్ ఇయర్లో వచ్చాయి, కొన్ని కొన్ని వచ్చాయి. ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అరటి చెట్లు ఉన్నాయి నా దగ్గర మిద్దె తోట మీద, మునగ చెట్లు ఉన్నాయి, అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి.
మరి ప్రమోద్ గారు, సాధారణంగా మిద్దె తోటల పెంపకం అంటే మనం డాబా పైన చేసే పెంపకం మొక్కలది. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే దీనివల్ల మనం ఉన్న బిల్డింగ్కి ఏదైనా నష్టం జరుగుతుందంటారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం అండి? మరి దీనికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఒకవేళ ఎవరైనా ధాబా మీద మిద్దె తోట పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏమిటంటే స్లోప్ ఉందా లేదా, ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అవుతున్నాయా, వాటర్ స్టాగ్నేట్ కాకుండా చూసుకోవాలి. దాంట్లో రెండు రకాలు. ఒకటి ఏమిటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిద్దె తోట స్టార్ట్ చేయక ముందు, ఇవి తొట్లు నిర్మించక ముందే ముందు ఒకసారి వాటర్ లెవెల్ చూసుకోవాలి. వాటర్ లెవెల్ చూసుకొని స్లోప్ మెయింటైన్ అయ్యేటట్టుగా ప్లాస్టింగ్ చేసుకోవాలి. ప్లాస్టింగ్ చేసుకున్న తర్వాత వాటర్ ప్రూఫింగ్ చేసుకోవాలి. డ్యామేజ్ ఎప్పుడు అవుతుంది అంటే ఎప్పుడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో అప్పుడు డ్యామేజ్ అవుతుంది. ఇంకొక ఫ్లోర్ మనం జనరల్లీ మనం తొట్లు ఎక్కడ కడతాము, పిల్లర్స్ మీద, బీమ్స్ మీద. ఇంకొక ఫ్లోర్ ఎక్కువ కన్స్ట్రక్షన్ చేసుకుంటాము అని అనుకోవచ్చు, అంతకంటే ఏం లేదు. కానీ ఏమిటంటే డైరెక్ట్గా స్లాబ్ మీద కాకుండా దిమ్మెలు తయారు చేసి దిమ్మెల మీద బిల్లలు వేసి దాని మీద పెట్టేసి బడ్జెట్ని బట్టి గోడలు కానీ స్టీల్తో కన్స్ట్రక్షన్ చేసుకోవడం కానీ చేయాల్సి వస్తుంది. దాబా మీద మిద్దె తోట చేస్తే స్లాబ్కి ఎలాంటి హాని ఉండదు. ఎప్పుడైతే డైరెక్ట్గా పెడతామో అప్పుడు కొద్దిగా అవకాశం ఉంటుంది. కానీ జనరల్లీ మనం దిమ్మెలు వేసి పెడతాం కాబట్టి, పిల్లర్స్ మీద బీమ్స్ మీద పెడతాం కాబట్టి స్లాబ్కు బరువు కూడా కాదు, కుంగిపోవడము చేయడం అనేది కాదు. దాదాపు నేను 10 సంవత్సరాల నుంచి నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి నా దగ్గర ఇట్లాంటి కింద డ్యాంప్నెస్ రావడము, కూర్వడము చేయడము అట్లాంటిది ఏం లేదు.
మరి మీరు చెప్పిన విధంగా మరి మిగతా మిద్దె తోటలు పెంచుకోవాలి అన్న ఆసక్తి ఉన్న వాళ్ళు దీన్ని గమనిస్తారని ఆశిద్దామండి. మరి మీరు బజార్ నుంచి కూరగాయలు కొంటారు అండ్ మీరు ఇక్కడ కూడా పండిస్తున్నారు కదండి, మరి వాటికి వీటికి మీరు తేడా ఏం గమనించారండి కూరగాయల రుచిలో కానీ లేకపోతే నాణ్యతలో కానీ?
జనరల్లీ మనం ఇంటిలో పండిస్తాము, 200% ఆర్గానిక్గానే పండిస్తాం. తోటలో ఎక్కడ ఒక పురుగు అన్నది కూడా కనిపించదు. పేస్ట్ పేస్ట్ అంటూ ఉంటారు జనాలు. ఎందుకు పేస్ట్ వస్తాయి నాకు అర్థం కాదు. పేస్ట్ ఎప్పుడు వస్తాయంటే ఫ్రెష్ పేడ వాడినప్పుడు కానీ, లేదు అనుకుంటే కెమికల్ ఫర్టిలైజర్స్ వాడినప్పుడు కానీ, పెస్టిసైడ్స్ వాడినప్పుడు కానీ అప్పుడు పురుగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. టోటల్లీ ఆర్గానిక్గా చేసినప్పుడు పురుగులు అసలు రావు. కాబట్టి మన ఇంట్లో పండించేటువంటి టమాటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి. చూడండి, ఓ 2-3 మినిట్స్లో 5 మినిట్స్లో మనకు అది వంట చేసేటప్పుడు మగ్గిపోతాయి, ఉడికిపోతాయి. అదే బజార్ నుంచి తీసుకొచ్చిన దానికి ఒక్కోసారి టమాటాలు ఈ రోజుల్లో ఉడకట్లేదు. బయట నుంచి తీసుకొచ్చిన టమాటాలు ముక్కలు చేసి ముక్కలు చేసి పెట్టినా కానీ ఉడకట్లేదు. ఎందుకు ఉడకట్లేదు అంటే దాని భూసారము, వాళ్ళు పండించే పద్ధతి, పెస్టిసైడ్స్. జనరల్ ఏం చేస్తారు, పెస్టిసైడ్స్ వేస్తుంటారు. పెస్టిసైడ్స్ వేస్తూనే దానికి పెస్టిసైడ్స్ దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది మొక్క. మొక్క అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దానికి తట్టుకోవటానికి అని చెప్పేసి దాన్ని పైనటువంటి తోలు ఏదైతే ఉంటుందో కొద్దిగా గట్టిగా అయిపోతుంది. గట్టిగా అవడంతో తొందరగా ఉడకకుండా ఉంటుంది. నా దగ్గర ప్రతి ఏ కూరగాయ అయినా ఓ 2-3 మినిట్స్లో పోపుకేసిన తర్వాత మూత పెట్టేస్తే 5 మినిట్స్ లోపల మగ్గిపోతాయి. ఆ టేస్ట్లో కూడా మనం వెంటనే చెప్పొచ్చు, ఇది బజార్ నుంచి కొనుక్కొచ్చిందా మిద్దె తోటదా అనేది టేస్ట్ చూస్తే ఇమ్మీడియట్గా చెప్పొచ్చు. టేస్టీ ఉంటుంది. దాంట్లో మనం మసాలాలు విసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఉంటుంది మిద్దె తోట. నేనైతే ప్రతి ఒక్కరికి సజెషన్ ఇస్తాను, మిద్దె తోట మెయింటైన్ చేయండి, ఎంత వీలైతే అంత మెయింటైన్ చేయండి, ఎక్కువ వీలైతే ఎక్కువ చేయండి. కనీసం కనీసం ఆకుకూరలైనా పండించుకోండి. ఆకుకూరలు ఏం లేదు, పెడితే ఇట్లా వచ్చేస్తాయి, మళ్ళీ మళ్ళీ పెడితే మళ్ళీ వచ్చేస్తాయి. దానికి శ్రమ కూడా ఎక్కువ అవసరం లేదు. Daily half an hour 1 hour అయినా సరిపోతుంది. ఓన్లీ ఆకుకూరలు పెంచుకుంటామంటే.
మరి ప్రమోద్ గారు, సాధారణంగా విశ్రాంత ఉద్యోగులు ఖాళీగా ఉన్నాం, మాకు పని దోచట్లేదు, అదేవిధంగా చాలామంది గృహిణులు పని అయిపోయిన తర్వాత పని లేదు, మేము ఖాళీగా ఉన్నామని చెప్తారండి. మరి ఇట్లాంటి వాళ్ళకి మిద్దె తోట కాలక్షేపంగాను అదేవిధంగా మంచి ఆరోగ్యకరమైన పంటను కూడా ఇస్తుంది కదండి. మరి ఇట్లాంటి వాళ్ళకి మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారండి?
విశ్రాంతి ఉద్యోగులు అని అంటారండి. ఎందుకు విశ్రాంతి తీసుకోవాలి చెప్పండి? మనము తింటున్నాము, తిరుగుతున్నాము, గాలి ఊపిరి పీల్చుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాము. అటువంటిప్పుడు విశ్రాంతి దేనికోసం అవసరం? విశ్రాంతి తీసుకోవడం వలన ఇంకా డల్ అయిపోతుంటారు. ప్రతి మనిషికి జీవించి ఉన్న రోజులు, మనం బ్రెయిన్ పనిచేసిన రోజులు, కాళ్ళు చేతులు పని చేసిన రోజులు ఏదో ఒక యావిగేషన్ వర్క్ ఉండాలి. వర్క్ లేకపోతేనే ఇప్పుడు కూడా విశ్రాంతి ఉద్యోగులు ఏంటంటే డిపార్ట్మెంట్లో విశ్రాంతి ఇచ్చారు అక్కడ, అంతేగాని మన జీవితానికి విశ్రాంతి ఇవ్వలేదు కదా. విశ్రాంతి ఎప్పుడైతే మనం ఊపిరి ఆగిపోయినప్పుడే విశ్రాంతి, అప్పటిదాకా మనం వర్క్ చేస్తూనే ఉండాలి. నేను ట్యాక్స్ ప్రాక్టీస్ చేస్తానండి. 2010లో రిటైర్డ్ అయ్యాను. అంతకుముందే 15 ఏళ్ల నుంచి దాదాపు ఇప్పటిదాకా 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ట్యాక్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. ట్యాక్స్ ప్రాక్టీస్ చేస్తే నేను బిజీగా ఉంటాను. బిజీగా ఉంటాను అంటే మనం అనుకుంటే, మనం బిజీగా ఎంత బిజీ ఉన్నా మనం టైం తీయాలి అనుకుంటే దానికోసమని ఖచ్చితంగా టైం దొరుకుతుంది మనకు. రెస్ట్ తీసుకుంటాం. డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అవ్వనండి, డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అవ్వకుండా ఉండనండి. ఈవెన్ యంగ్స్టర్స్ కూడా ఒకసారి మొబైల్కో టీవీకో అంకితం అయిపోతే ఆ లోకంలోనే ఉండిపోతారు. ఇంకా ఏది వర్క్ చేయడానికి ఎవరైనా పక్కోళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడటానికి కూడా టైం లేకుండా వాళ్ళు దాంట్లోనే మునిగి తేలుతూ ఉంటారు. అది ఒకటి అడిక్షన్ అయిపోతుంది. అది అప్పుడు ఏమవుతుంది, మనం టీవీ చూస్తున్నాం, మొబైల్ చూస్తున్నాం, ఐడియల్గా కూర్చొనే చేస్తాము. కాబట్టి మన బాడీకి యాక్టివిటీ ఉండదు. బాడీకి యాక్టివిటీ లేకపోవడంతో ఏమవుతుంది, మనం డల్ అయిపోతూ ఉంటాం. అదే మనం 4 చోట్ల వెళ్ళి మనకు మిద్దె తోట మెయింటైన్ చేసామనుకోండి, లేదు మిద్దె తోట మెయింటైన్ చేయకపోయినా నాకు పని లేదు అనుకుంటే ఏదైనా సోషల్ సర్వీస్ చేయండి, గుడికి వెళ్ళండి, గుడిలో తీర్థం ఇవ్వండి, ప్రసాదం ఇవ్వండి, ఏదన్నా అక్కడ వీలైతే ఏదైనా క్లీనింగ్ వీనింగ్ చేయండి. ఏం కాదు, మనం చేస్తే మనకు పోయేదేం లేదు, రివర్స్లో మనకు వస్తూ ఉంటుంది. మనం ఎంత చేస్తే మనకు అంత మన హెల్త్ బాగుంటుంది. కాబట్టి మనం రిటైర్డ్ అనే వర్డ్ని మన డిక్షనరీ నుంచి, మన జీవితం నుంచి రిటైర్డ్ అయినాను అన్న భావన రానియొద్దు. రిటైర్మెంట్ ఒక department, change of work, retirement ఏం లేదు. డిపార్ట్మెంట్లో ఇచ్చారు, డిపార్ట్మెంట్లో ఎందుకు ఇచ్చారు రిటైర్మెంట్ పెట్టారు అంటే, డిపార్ట్మెంట్లో 58 ఇయర్స్ 60, 61 ఇయర్స్లో చేసిన తర్వాత, బాబు డిపార్ట్మెంట్లో చేసావు, బాగుంది, బాగానే చేసావు, ఇంటికి వెళ్ళు, ఇంటిని చూసుకో, ఫ్యామిలీ మెంబర్ని చూసుకో, అవన్నీ చూసుకో అనే ఉద్దేశంతోనే అక్కడ కట్ చేస్తారు. కానీ వర్క్కి రిటైర్మెంట్ అనేది ఉండదు, ఇవ్వద్దు కూడా. రిటైర్డ్ అయినాము అన్నటువంటి ఫీలింగ్ ఎప్పుడైతే వస్తుందో మనకు జీవితంలోంచి కూడా రిటైర్డ్ అయినాము అన్నటువంటి భావన వస్తుంది. కాబట్టి ఆ భావన రానియకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి పని చేస్తూనే ఉండాలి. ఎప్పుడు కూడా ఏదైనా పని చేయాలి. గుడికి వెళ్ళండి, సోషల్ సర్వీస్ చేయండి, కాలనీలో చూడండి, కాలనీలో చెట్లు నాటియండి, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి ఎప్పుడు కూడా. మనము మన జీవితము ఎదుటి వాళ్ళకు ఆదర్శంగా ఉండాలి, ఎగ్జాంపులరీ ఉండాలి మనము.
ఉత్తమమైన మార్గం ఏంటంటే గృహిణులకు జనరల్ ఏమవుతుంది, వర్క్ ఉంటుంది ఎప్పుడు కూడా. అమ్మ ఎప్పుడు కూడా రిటైర్డ్ అవ్వదు, అమ్మకు రిటైర్మెంట్ అనేది లేదు. కానీ ఏమిటంటే అందులో కూడా మనము మిద్దె తోట మెయింటైన్ చేస్తే దీంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు మన ఫిజికల్లీ, మెంటల్లీ పర్టికులర్ ఏమిటంటే గ్రీనరీ అన్నది మనం చూస్తుంటాము. మనం ఎప్పుడైతే మిద్దె తోట మెయింటైన్ చేస్తామో మనకు పచ్చదనం కళ్ళ కనిపిస్తుంటుంది. దాంతో చాలా డిసీజెస్ తగ్గిపోతూ ఉంటాయి, ఆలోచన రాకుండా ఉంటుంది. జనరల్లీ ఏం చేస్తుంటారు, టీవీకి అంకితం అయిపోతుంటారు. పని అయిపోయిందా టీవీ పెట్టుకుందామా అన్నట్టు. టీవీ పెట్టుకోండి, టీవీ పెట్టుకుంటూ మనం పని చేస్తూ కూడా టీవీ చూడొచ్చు, వినొచ్చు. నేను ఎక్కువ ఏం చెప్పట్లేదు, 1 అవర్ తీయండి. ఇంట్రెస్ట్ ఉండి ఇన్వాల్వ్ అయినట్టుగా ఉంటే డెఫినెట్గా మనకు 1 అవర్ దొరకది అన్నట్టు ఏం లేదు, తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి నా అక్క చెల్లెళ్ళకు, అమ్మలకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు కూడా నాలాగా, నా అంత పెద్ద తోట కాకపోయినా కనీసం ఇంటి మందము ఆకుకూరలు మట్టుకైనా మనం చేసుకోవచ్చు. బాల్కనీలో పెట్టుకోవచ్చు అమ్మా, బాల్కనీలో పెట్టుకోవచ్చు. మిద్దె తోట మీదికే పెట్టాల్సిన అవసరం లేదు. పువ్వులు జనరల్లీ లేడీస్ అందరూ కూడా 99% పూజ చేస్తూనే ఉంటారు. వాళ్ళకు బయట నుంచి పువ్వులు తీసుకురాకుండా మన ఇంటి పువ్వులు వాడుకుంటున్నాము. 4 పువ్వులు వచ్చినా 10 పువ్వులు వచ్చినా నా దగ్గర ఇప్పుడు కోయలేనన్ని పువ్వులు చెట్టుకు ఉండిపోతున్నాయి, అన్ని పువ్వులు పూస్తున్నాయి. చేయవచ్చు. అమ్మలకు నా మనవి, మిద్దె తోటలు మెయింటైన్ చేయండి, బాల్కనీలో మొక్కలు పెట్టుకోండి. ఏదైనా అవసరం ఉంటే నా నంబర్ 9440533433. ఎలాంటి గైడెన్స్ అవసరం ఉన్నా, ఏది అవసరం ఉన్నా నేను మీకు ప్రొవైడ్ చేయగలను.
ప్రమోద్ చంద్ర గారి మొబైల్ నంబర్ అండి 9440533433. నంబర్ మరోసారి 9440533433. ప్రమోద్ చంద్ర గారు, మరి మీ విలువైన సమయాన్ని కేటాయించి మిద్దె తోటల పెంపకంపై మంచి అవగాహన శ్రోతలు కలిగించినందుకు మీకు ఆకాశవాణి తరఫు నుండి, అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
Thank you అండి. మీరు టైం వెచ్చించి నా కోసం వచ్చి నా మిద్దె తోటను చూసి సంతోషపడి నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
ఇంతవరకు మీరు మిద్దె తోటల పెంపకంపై సలహాలు మరియు అనుభవాల గురించి T ప్రమోద్ చంద్ర గారితో పరిచయం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रिय किसान बहनों और भाइयों, नमस्कार। 29 मई से 12 जून तक चलेगा विकसित कृषि संकल्प अभियान। ये एक ऐसा अभियान है जिसमें कृषि वैज्ञानिक चलकर खुद आपके पास आएंगे, आपके गांव आएंगे, आपसे बात करेंगे, आपकी खेती और बागवानी की जरूरतों को समझेंगे और आपकी जरूरत के हिसाब से आपको समाधान भी बताएंगे। आप उनसे पूछ सकते हैं कैसे आपकी फसल अच्छी हो, उत्पादन कैसे बढ़े, लागत कैसे घटे, कौन सी नई तकनीकी अपनाएं, कीटों और रोगों से कैसे अपनी फसल को बचाएं। लेकिन यह अभियान केवल जानकारी नहीं है, समाधान लेकर आया है। तो भाई और बहनों, इस अभियान से जुड़िए, सवाल पूछिए, समाधान पाइए, उत्पादन बढ़ाइए, उत्पादन की लागत घटाइए और मिलकर बढ़ाइए विकसित खेती की ओर मजबूत कदम, क्योंकि जब खेती विकसित होगी तभी साकार होगा विकसित भारत का सपना। जय जवान, जय किसान, जय विज्ञान, जय अनुसंधान।
రైతు సోదరులకు గమనిక, గత 3 రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత 32 నుంచి 33 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 25 నుంచి 26 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత గరిష్టంగా 34 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 25 నుంచి 27 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 73 నుంచి 82% మరియు మధ్యాహ్నం 46 నుంచి 62% మధ్య ఉండవచ్చు.
ఈ నెల 29, 30వ తేదీల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం కలదు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
అరస దప్పిన వారి సేను గొయ్యరాదురా, వర్తం దప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసలేని వారి సేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆహా, వింటి ముందడ చింత చెట్టు పెట్టవద్దురా, వింటి వెనుక చేదవాయి తోడరాదురా.
ఇంటి ముంగట చింత చెట్టు పెట్టరాదురా, ఇంటి వెనుక చేదవాయి దోడరాదురా.
ఆహా, వింటి ముందడ చింత చెట్టు పెట్టవద్దురా, వింటి వెనుక చేదవాయి తోడరాదురా.
ఇంటి ముంగట చింత చెట్టు పెట్టరాదురా, ఇంటి వెనుక చేదవాయి దోడరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసలేని వారి సేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా, ఊరు పక్కన మక్క చేను వెయ్యరాదురా, ఊళ్ళో ఉన్న ప్రజల బాధ పాడరాదురా.
ఆ ఊరు పక్కన మక్క సేను ఎయ్యరాదురా, ఊళ్ళో ఉన్న పదల బాధ వాడరాదురా.
ఆహా, ఊరు పక్కన మక్క చేను వెయ్యరాదురా, ఊళ్ళో ఉన్న ప్రజల బాధ పాడరాదురా.
ఆ ఊరు పక్కన మక్క సేను ఎయ్యరాదురా, ఊళ్ళో ఉన్న పదల బాధ వాడరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆహా, వరుస తప్పిన వారు చేను కొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
ఆ వరుసలేని వారి సేను కొయ్యరాదురా, వరదం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఆరిపోయిన పుంటి కూర వండవద్దురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
వారిపోయిన పుంటి కూర వండరాదురా, మర్రి చెట్టు కింద పాలు దాగరాదురా.
వారిపోయిన పుంటి కూర వండవద్దురా, మర్రి చెట్టు కింద పాలు తాగరాదురా.
వారిపోయిన పుంటి కూర వండరాదురా, మర్రి చెట్టు కింద పాలు దాగరాదురా.
వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసలేని వారి సేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
ఉన్న ఉల్ల కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడేకే వప్పు ఇచ్చి వడిగరాదురా.
ఉన్న ఉల్లే కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడికి వప్పునిచ్చి వడగరాదురా.
ఉన్న ఉల్ల కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడేకే వప్పు ఇచ్చి వడిగరాదురా.
ఉన్న ఉల్లే కన్న బిడ్డే నీయరాదురా, వల్లుడికి వప్పునిచ్చి వడగరాదురా.
వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసలేని వారి సేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
వరుస తప్పిన వారు చేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం బట్టరాదురా.
వరసలేని వారి సేను గొయ్యరాదురా, వర్తం తప్పిన గురుని పాదం పట్టరాదురా.
పగిలిపోయిన కుండలిల్లు తాగరాదురా, పాకురెక్కిన బండ పైన నడువరాదురా.
పగిలిపోయిన కుండ నీళ్లు దాగరాదురా, పాకురెక్కిన బండ పైన నడవరాదురా.
పగిలి.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.